రామచంద్రారెడ్డి మీకు ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఈరోజు మీకు చెప్తా ఉన్నా, చుట్టుపక్కల ఏ నియోజకవర్గానికైనా మీరు వెళ్ళండి, ఉంటారు. మీ కూతురుని ఏదైనా వేరే ఊరికి ఇచ్చింటారు, కోడల్ని వేరే ఊరు నుంచి తెచ్చుకుంటారు, లేదా మీ పుట్టిల్లు వేరే ఊరు అయిండొచ్చు, లేదా మీ అత్తగారు ఊరు వేరే ఊరు అయిండొచ్చు. ఏ నియోజకవర్గమైనా చుట్టూ పోయి చూసిరా అండి, రాయదుర్గమే చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల్లోన రాయదుర్గమే ఎక్కువ అభివృద్ధి చేయడం జరిగింది. దానికి కారణం మీ అన్న, మీ తమ్ముడు, మీ తోబుట్టువు ఎమ్మెల్యేగా ఉండడమే దానికి కారణం. ఈ రామచంద్రారెడ్డి అనే వ్యక్తి గెలిచినా ఓడినా ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి పోలేదు. రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిది వందల ఓట్లతోటి ఓడిపోయినా కానీ ఏ రోజు రాయదుర్గం వదిలిపెట్టుకోలేదు. ప్రతి కార్యక్రమాలకి వస్తూనే ఉన్నా మళ్ళీ ఎన్నికలో గెలిచే వరకు కూడా రాయదుర్గాన్ని వదిలిపెట్టుకోలేదు. ఈరోజు రామచంద్రారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ లేకుండా పోయిండొచ్చు, కానీ మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ తోబుట్టుగా మీ ముందే ఉంటాను, మీతోనే ఉంటాను. ఎక్కడా పోయవలసిన అవసరం లేదు నాకు. ఎలా చేయాలో, ఎలా సాధించుకోవాలో రామచంద్రారెడ్డికి బాగా తెలుసు. ప్రతి పనిని కూడా ఆ ఇప్పుడు కూడా వస్తున్నాయి, చాలా మంది ఫోన్లు నాకు వస్తున్నాయి. చాలా మంది నాకు టికెట్ లేదంటేనే పుసు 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 కొంతమంది పారిపోయినారు. పగలపూట అవ్వకుండా రాత్రిపూట మళ్ళీ నా దగ్గరకు వస్తున్నారు అందరూ కూడా, లేదా ఫోన్లలో మాట్లాడుతున్నారు, అందరూ నాతో టచ్లో ఉన్నారు. ఎవరు కానీ వదిలిపెట్టి పోరా, టైం వచ్చినా మీకు ఎలా సాయం చేయాలో చేస్తామన్నా అని నాకు మాట ఇస్తా ఉన్నారు. నాకు అది చాలు. ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఏ విధంగా పట్టించుకోవాలా, ఎవరు ఫోన్ చేసినా కూడా కొంతమంది చెప్పుకోవడం గొప్పగా చెప్పుకుంటారు, నాకు బాగా అలవాటప్ప, ఆరున్నర కల్లా తినేస్తాను, ఎనిమిది గంటలకల్లా పండుకొనేస్తాను అంట, మళ్ళీ పొద్దున వరకు ఫోన్ చేస్తాను. రామచంద్రారెడ్డి రాత్రి పదకొండు గంటల వరకు ఫోన్ తీశాడు, పొద్దున్న ఐదు గంటల నుంచి ఫోన్ తీశాడు. నేను ఆరు గంటలకి ఆరున్నరకి తిని పొద్దున్న మళ్ళీ ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఫోన్ ఎత్తుకోకుండా ఉండేవాడిని కాదు. అలాంటి వ్యక్తిని నేను కాదు. కాబట్టి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉన్నా, రాబోయే రోజులలో కూడా ఈ ప్రాంతంలోనే ఉంటా. ఏ సమస్య ఉన్నా కూడా ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను ఉంటా. ఎవరు ఉన్నా ఎవరు లేకపోయి ఎలక్షన్ తర్వాత ఎవరు ఉంటారో తెలీదు. ఇల్లు అలిగితేనే పండగ కాదు, టికెట్ వస్తేనే ఎమ్మెల్యేలు కాలేరు.
ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా మీతో పాటు ఉండేవాడే మీ రామచంద్రారెడ్డి. దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా చెప్తూ ఉన్నా. క్షమించాలి, నేను చాలా తొందరగానే వచ్చిన, వాళ్ళు ఏదో చెప్పినారు ఏదో సినిమా చూసి వచ్చాకి లేట్ అయిందని, మిమ్మల్ని చాలాసేపు వెయిట్ చేయించినందుకు క్షమాపణ చెప్తా ఉన్నా. నేనేం టైం కరెక్ట్గానే వచ్చినా, అయినా రాబోయే రోజులలో ఇలా కాకుండా సమయానికి సరిగ్గా వచ్చి ఇంతమందిని వెయిట్ చేయించేది కరెక్ట్ కాదు. దాన్ని వచ్చేలాగా కూడా చర్యలు తీసుకోవాలని ఐకేపీ వాళ్ళని నేను అడుగుతూ ఉన్నా. ఎవరిని నిందించడానికి కాదు, మరొకసారి చెప్తా ఉన్నా, రామచంద్రారెడ్డి మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడ పోడు, మీతో పాటే ఉంటాడు. రాయదుర్గంలో ఎక్కడ కూడా ఏ సమస్య ఉన్నా కూడా నేను స్పందిస్తాను అనేటువంటి విషయాన్ని మీ అందరికీ చెప్తూ, మీ ప్రేమ, మీ విశ్వాసం, మీ అనురాగం ఎప్పటికీ మర్చిపోలేను. నా జీవితంలో ఈ రాయదుర్గం నన్ను మూడు సార్లు మీరు ఎమ్మెల్యేగా గెలిపించారు, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. కాబట్టి జీవితాంతం మీతో ఉండి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, మీ ప్రేమాభిమానాలకు మీ అందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా. ఈ ప్రేమ, ఈ అభిమానం ప్రాణం ఉండే వరకు కూడా కొనసాగాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. నేను కూడా ప్రాణం ఉండే వరకు మీ పైన ప్రేమాభిమానాలతో ఉంటానని చెప్పి మాటిస్తూ, మీ అందరికీ మంచి జరగాలి, మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి. మీరు, మీ భర్తలు, అత్త, మామ, అమ్మ, నాన్న, పిల్లలు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండేలాగా ఆ దేవుడు ఆశీర్వదించాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. అందరికీ నమస్తే.